శివార్త మీ వార్త. ఊరూరికి ఊతకాళ్ళు. ఊతకాళ్ళు అంటే పిల్లన గ్రోవి ఊదే కళాకారులు. ఊతకాళ్ళ పదం పూర్వీకుల నుంచి వస్తున్న పదం. నేడు పిల్లన గ్రోవి కళా బృందమని పిలుస్తున్నారు. అన్నమయ్య జిల్లా పెద్దమండ్య మండలం బత్తినిగారిపల్లెకు చెందిన రెండు పిల్లనగ్రోవి కళా బృందాలు ఊరూరికి వెళుతున్నాయి. వీరి కళా ప్రదర్శన నైపుణ్యాన్ని గుర్తించిన దూర ప్రాంతాల వారు కూడా పిలుపునిస్తున్నారు. బత్తినిగారిపల్లి కుమారనాయుడు కళా బృందం చిత్తూరు కాణిపాకం సమీపంలోని పలు ప్రాంతాల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి శ్రావణ మాసం చివరి శనివారం సందర్భంగా అనేక కార్యక్రమాలు 2 రోజులుగా నిర్వహిస్తున్నారు. కాణిపాకం సమీపంలోని చింతచెట్ల వారిపల్లిలో ప్రోగ్రాం ముగించుకొని గంగాధర నెల్లూరు మండలం రాఘవరెడ్డి గారిపల్లిలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో పాల్గొని శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ భగవానుని వారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం పిల్లనగ్రోవి కళా ప్రదర్శన ప్రదర్శించి అందరినీ ఆకట్టుకుని ప్రశంసలు అందుకున్నారు. పెద్దమండ్య మండలం బత్తినిగారిపల్లి పిల్లనగ్రోవి కళా బృందాలంటే ప్రతి ఒక్కరికి అభిమానం, గౌరవంగా పలకరించి ఆహ్వానించి ప్రదర్శనలు ఇస్తున్నారు. గంగాధర నెల్లూరు మండలం రాఘవరెడ్డి గారిపల్లిలో నెలకొల్పిన శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ భగవానుని సన్నిధిలో పిల్లనగ్రోవి కళా ప్రదర్శన నిర్వహించారు. చుట్టుపక్కల ప్రాంతాల వారు, స్థానికులు వీరి కళా నైపుణ్యతను గుర్తించి ప్రశంసించారు. ఈ పిల్లనగ్రోవి కళా బృందం నృత్య ప్రదర్శనలు తిలకించడానికి స్థానికులే కాక చుట్టుపక్కల ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు, కళాకారులు, గ్రామాల ప్రజలు, దాతలు హాజరై వీరి నాట్య ప్రదర్శనను తిలకించి ప్రశంసల వర్షం కురిపించారు.
నైపుణ్యం, నాణ్యత, పూర్వపు తెలుగుసాంప్రదాయాలు, పూర్వపు జానపద కళా విధానంతో ప్రదర్శనలిస్తున్న బత్తినిగారిపల్లి కుమారనాయుడు పిల్లనగ్రోవి కళా బృందం ప్రదర్శనల కోసం సంప్రదించండి. Phone number.